నేను బ్లడ్ మరకలు చూపిస్తాను, మీరు సరిగ్గా చూడండి. ఇదిగోండి ఈ బెడ్ మరక ఇక్కడ ఉంది, ఈ బ్లడ్ ఇదిగోండి ఇక్కడ ఈ బార్డర్ దగ్గర, సేమ్ ఇటువైపు ఉంటే ఇదిగోండి ఇటు లాస్ట్ కూడా సేమ్ అదే ప్లేస్లో ఉంది. అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ మధ్యలో ఉంది, ఇక్కడ సెంటర్ పాయింట్లో చూసారు కదా. అదేవిధంగా ఇదిగోండి ఇక్కడ ఉంది, సెంటర్ పాయింట్ కూడా ఇదిగోండి ఇదంతా కూడా బ్లడ్. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ కూడా ఇక్కడికి వచ్చేసింది. ఇదంతా కూడా మీకు క్లీన్ అయిన తర్వాత నేను చూపిస్తాను బ్లడ్ మరకలు ఏ విధంగా శారీస్ పైన బ్లడ్ మరకలు ఏ విధంగా క్లీన్ చేయాలి అనేది మనం వీడియో అయితే తీస్తున్నాం. ఇదిగోండి ఇది కూడా బ్లడ్ లైనింగ్ లాగా ఉంది. ఇదిగోండి ఇక్కడ కూడా ఈ విధంగా ఉంది. ఇది కూడా తీసేస్తాం మనం. ఇక్కడ వచ్చేసి శారీ అయితే పాడయ్యే అవకాశం ఉంది, అందుకే నేను దాన్ని అయితే చూపించడం లేదు. చూపిస్తాను, కాకపోతే దాన్ని తీయను, ఎందుకంటే ఆల్రెడీ ఆ శారీ చినిగిపోయే ఛాన్సెస్లో ఉంది కాబట్టి నేను అది మాత్రం తీయను. మిగతాది నేను మీకు తీసి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ ఉంది చూడండి, ఇది బ్లాక్ బ్లాక్గా ఉంది కదా, ఇది మొత్తం చినిగిపోతుంది చూసారు కదా. దీనిపైన ఇప్పుడు నేను వీటిని ఏమన్నా అన్నాను అనుకోండి, ఇది చినిగిపోయే అవకాశం ఉంటుంది. అందుకనే నేను మాత్రం ఇది మాత్రం తీయను. మిగతాది నేను ఇప్పుడు బ్లడ్ అంటే కదా, అది టోటల్గా క్లీన్ చేసి మరీ మీకు చూపిస్తాను. ఓకే, స్టార్ట్ చేద్దామండి మనం. ఓకే మేడం, ఇది శారీ తడిసిపోతే మనకు ఇందులో ఉన్న ఆ స్టెయిన్స్ అనేటివి కనిపించవు. చూడండి ఇక్కడ వాటర్ వేసాను, ఇందులో ఏం కనిపిస్తలేదు. ఇదిగోండి ఇక్కడైతే మీకు కనిపిస్తుంది చూడండి, చూసారు కదా, ఇంకో ఇది మనకు కనిపిస్తుంది. కాబట్టి మేము ఎక్కడైతే మరకుందో అక్కడ మీరు అప్పటికప్పుడే వాటర్ వేసి అక్కడనే మీరు HP05 chemical వేసేసి HP05 chemical వేసి బూస్టర్ పౌడర్ వేయండి. అలా వేసుకుంటూ పోండి. ఎందుకంటే మనం ఆ తర్వాత ఒక 2 minutes 5 minutes తర్వాత అప్పుడు మనం మరక పోయిన తర్వాత అప్పుడు టోటల్గా వాషింగ్ చేయండి. ఓకే, ఓకే, లేదంటే మాత్రం మీకు మరక అనేది కనిపించదు. వాటర్కి వెళ్ళాక మరక అనేది కనిపించదు మీకు. ఆ బ్లడ్ వచ్చేసరికి ఆల్రెడీ ఇది మనకు ఈజీగా మరక అనేది కనిపిస్తూ ఉంటుంది కెమికల్ వేసేసరికి. ఇక్కడ ఉందా మేడం? ఓకే వేయండి, ఇంకా వేయండి. బూస్టర్ పోర్ట్లో తగిలించండి, ఇలా రాసేయండి, వదిలేయండి, ఒక 5 minutes వదిలేయండి అలా. ఓకే మేడం, రండి తొందర తొందర రండి, ఎక్కువ టైం వేస్ట్ చేయకండి. వీడియో అయితే చాలా పెద్దగా అవుతుంది మళ్ళీ. ఓకే ఇక్కడ వేయండి, తడుపుకోండి మీరు. నాకే కనిపించలేదు అసలుకి, ఎంత ఎండకు కూడా ఎక్కడ పడిపోయిందో అర్థం అవడం లేదు.
ఇటు ఉంది చూడండి. మీరు ఫస్ట్ నేను కెమికల్ వేస్తాను. కెమికల్ వేసిన తర్వాత చూడండి మేడం, వాటర్ ఇదిగోండి. ఈ సెంటర్ పాయింట్ చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదిగోండి నేను కెమికల్ వేస్తాను. ఆ తర్వాత మీరు వేయండి మేడం, ఒక్క చుక్క వేయండి జస్ట్, బస్ బస్. ఓకే, మీకు ఇక్కడ ఆల్రెడీ పొంగిపోతుంది, బ్లడ్ మార్క్ అనేది పొంగుతూ ఉంటుంది, మీకు ఈజీగా ఏర్పడుతుంది. ఓకే, అలా అలా వేయండి మేడం. ఓకే, ఇక్కడ చాలా ఉంది మేడం చూడండి, ఇదిగోండి ఇదంతా కూడా చాలా ఉంది. వేయండి మేడం, వాటర్ వేయండి. అలా ముగ్గేసిన చల్లండి మేడం. కావాలంటే మళ్ళీ కూడా వేసుకుంటే ఈజీగా పోతుంది. ఎందుకంటే సారీస్ పైన 100% మనం గ్యారంటీ కాదు ఇవ్వలేము కాబట్టి 90%, 99% కూడా పోతుంది. ఏదో ఒక చోట మీకు కనిపిస్తవచ్చు. ఎన్ని చోట్లలో ఉంది చూడండి, 1, 2, 3, 4, చూడండి 5, 6, ఇన్ని చోట్ల పెట్టుకొని మనము కెమికల్స్ అనేది వేస్తూ పోతే మనము ఎంతకని చేస్తామండి దీనికి. ఇది ఒక బకెట్లో కెమికల్ వేసి మరి తీసేది కాదు. ఎక్కడైతే మనకు మరకబడిపోతుందో అక్కడ మనం కెమికల్ వేసి మరి తీయడమే డ్రై క్లీనింగ్. చేసుకోలేరా వాళ్ళు? చేసుకోలేదు అంటే అక్కడ మరకలు పడిపోయినాయి కాబట్టి వాళ్ళ దగ్గర పోదు కాబట్టి మనకిచ్చేది డ్రై క్లీనింగ్. మనం పోగొట్టి ఇస్తామనే కస్టమర్స్ మన దగ్గరకు వచ్చి శారీస్ కానివ్వండి, షర్ట్స్ కానివ్వండి, ప్యాంట్స్ కానివ్వండి, ఇవన్నీ మనకి ఇస్తూ ఉంటారు. వీటిని మనం పోగొట్టి ఇవ్వడమే డ్రై క్లీనింగ్. వాషింగ్ అనేది డ్రై క్లీనింగ్ అంటే ఎట్లా? పెట్రోల్ వాష్ అంటే డ్రై క్లీనింగ్ కాదు, నార్మల్ వాష్ అంటే డ్రై క్లీనింగ్ కాదు. కేవలం మరకలు పోగొట్టించేదాన్ని డ్రై క్లీనింగ్ అంటారు. ఇప్పుడైతే ఈ శారీ పైన మనం వాటర్ చల్లుకుందాం. ఎందుకంటే ఇదిగోండి వాటర్ తడుపుకుంటూ మరి మనం స్టేజ్ పైన अभी నాకు अभी నాకు अभी डाल लेना, सूख गए तो डाल लेना पानी, नहीं तो ये केमिकल है इसका ऊपर रिएक्शन कर लेता, इसलिए देख के कर लेना। हाँ।
వాటర్ పోయి వచ్చిన జర జర.
సో ఇలాగే చేస్తే మీకు ఆటోమేటిక్గా మరక అనేది ఒక 5 మినిట్స్లో వెళ్ళి. ఓకే, ఇప్పుడు మనకు మరక అనేది ఎక్కడుందో మనం అక్కడ వేసాము. వాటర్లో పడితే మరక కనిపించదని చెప్పేసి మనం పొడి శారీ పైన మనం ఎక్కడెక్కడైతే మరక ఉంటుందో దాన్ని మనము మరక పైన కెమికల్ అనేది వేసి మరకనైతే క్లీన్ చేసాము. ఇప్పుడు మనకు ఎంతవరకు రిజల్ట్ వచ్చింది అనేది ఇప్పుడు వాషింగ్లో dust lifter, NID, colour guard వేసి కలర్ ఫిక్సర్లో కూడా వేసి కలర్ వెళ్తే దాన్ని మనం క్లీన్ మనం వాషింగ్ చేసి మీకు ఈ శారీని మీకు చూపిస్తాను. అప్పుడు చూడండి ఎంతవరకు మనకి రిజల్ట్ వచ్చిందని. ఓకే అండి, ఇప్పుడు ఆ శారీకి మనం అయితే కెమికల్స్ అయితే వేసాము. HP 05 booster 4 వేసి బ్లడ్ మార్కులు అయితే క్లీన్ చేస్తాము. అది ఎంతవరకు వెళ్ళాయో అనేది ఇప్పుడు మనము ఎండకి ఆరిపోయిన తర్వాతనే మనకు కనిపిస్తుంది. ఇది పచ్చిగా ఉంటే మాత్రం కనిపించవు. ఇప్పుడు నేనైతే వాషింగ్ అయితే చేస్తున్నాను ఆల్రెడీ.
ಸರಿ ಸರಿ.
ఇది డస్ట్ లిఫ్టర్ వేస్తున్నాను, ఒక 5 ml అయితే వేస్తున్నాను. వన్ శారీ కాబట్టి 5 ml వేస్తున్నాను. ఓకే, దీంతో పాటు మనము NID కూడా వేస్తున్నాను. అదేవిధంగా కలర్ గార్డ్ కూడా వేస్తున్నాను. ఒక 2 ml వేస్తున్నాను కలర్ గార్డ్ వచ్చేసి.
ಸಂಜೆ ಬರ್ತಾನಂತೆ 6 ಗಂಟೆಗೆ.
ఓకే, ఇప్పుడు ఈ సారీ నేను ఇందులో డిప్ చేస్తాను. డిప్ చేసి నేను ఎక్కువగా ఏమనకండి, ఎందుకంటే ఇది చాలా ఓల్డ్ శారీ అండి. దీన్ని మనము ఇలాంటి శారీస్ వచ్చినప్పుడు, ఓల్డ్ శారీస్ వచ్చినప్పుడు కాస్త జాగ్రత్తగానే మనం వాష్ చేయాలి. మరి తొందరపడి మరి అటు ఇటు అన్నాం అనుకోండి, అది చినిగిపోయే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. మీరు ఎక్కువగా ప్రెషర్ అయితే చేయకండి శారీస్ పైన. ఓకే, సున్నితంగా అయితే నార్మల్గానండి, అది పోకపోయినా పర్వాలేదు, మనకి చినిగిపోతే మాత్రం మన డబ్బులు కట్టాల్సి వస్తుంది. కాబట్టి మీరు నెమ్మదిగా చేయండి, అలా కిందికి పైకి అనండి, అంతకంటే ఎక్కువ ఏం చేసేది లేదు. మనకి బ్లడ్ మరకలు ఎలా పోయాయి అనేది క్లీన్గా చూడండి. ఇక్కడ ఉండే కదా.
ನೋಡಿ, ಇದು ಆಯಲ್ ಆಗಿದ್ದು, ಆಯಲ್ ಅಲ್ಲ.
ఓకే చూడండి, మనకి ఈ ప్లేస్లో మనకి ఈ మరక అనేది ఉండే, ప్లస్ ఇదే ప్లేస్ నుండి ఈ పైకి వచ్చేసరికి ఇక్కడ కూడా మనకు మరక అనేది ఇక్కడ ఉండే.
ಈಗ ಯಾವಾಗೈತಾ ಕೂಲು
చూడండి, మీరు వీడియోలో పర్టికులర్గా చూసుకోండి. మనకు ఈ ప్రతి ఒక్క ఈ స్టెప్ బై స్టెప్లో మనకు మరక అనేది ఉండే. ఇది 100% మనకు మరక అనేది క్లీన్ అయిపోయింది. మనకి ఈ సెంటర్ పాయింట్ కూడా చాలా చోట్ల మనకు మరకలు ఉండే, ఇవన్నీ కూడా 100% క్లీన్ అయిపోయాయి.
ಕಣ್ಣಿನ ಟ್ಯೂಬ್ ಬರುತ್ತಲ್ಲ ನೋಡಿ, ಟ್ಯೂಬ್, ಈ ಟ್ಯೂಬ್ ನೋಡಿ HP 0.5 ಇದು ಬೇರೆ ಯಾವ್ದು ಗೊತ್ತಾ?
ఒక్క ప్లేస్లో తప్ప మిగతా అంతా కూడా మనకి మరక అనేది క్లీన్ అయిపోయిందండి.
ಇದು
ఎందుకంటే ఇది ఒక్క ప్లేస్లో మాత్రమే మరక అనేది మనకు ఏర్పడుతుంది.
ಬಾಳೆಕರೆ, ಆಮೇಲೆ ಕಪ್ಪು ಏನಾದ್ರು ಬೀನ್ಸು
ఇక్కడ ఉండే మేడం,
ಅದಕ್ಕಾದ್ರೆ ಇದು. ಆಮೇಲೆ ಮೂರು ಹೇಳಿದ್ರೆ ಈ ಮೂರು
ఇదిగోండి, మనకు ఈ ఒక్క ప్లేస్లో తప్ప మిగతా అంతా కూడా వెళ్ళిపోయిందండి. ఎందుకంటే ఇది ఎందుకు పోలేదంటే ఆల్రెడీ మనం ఇక్కడ కెమికల్ అనేది వేయలేదు. ఎందుకంటే ఇది మనము స్టార్టింగ్లో వాటర్ తడిపాం కదా శారీని, తడిపేటప్పటికి మనకి మరక అనేది ఇక్కడ ఉంది అని మనకు తెలియదు.
ಮಾಡಬಾರ್ದು.
కాబట్టి ఇక్కడ మనం మరక మీద మనం కెమికల్ అనేది వేయకపోవడం వల్ల మనకు ఈ మరక అనేది ఇక్కడ కనిపించడం జరుగుతుంది. మిగతా అంతా కూడా మనకు 100% అయితే వెళ్ళిపోయింది.
ಸಾರಿ ಹಾಕಿ ನಿಧಾನಕ್ಕೆ ಒಂದೇ ಇದಕ್ಕೆ ಒಣಾಕ್ಬೇಕು ನೋಡಿ, ಒಣಕ.
ಬರಲ್ಲ ಹಂಗೆ. ಆಮೇಲೆ ಒಂದ್ರ ಮೇಲೆ ಒಂದು ಎರಡು ಎರಡು ಎಳೆ ಮಾಡಿ ಮೂರು ಎಳೆ ಮಾಡಿ ಒಣಗ್ತಿಲ್ಲ, ಹಂಗೆ ಒಣಕಂಗಿಲ್ಲ.
ఓకే.
ಬಾ.
ఓకే, తీసేయండి మేడం.
ಬಾರ್ಡ್ರ್.